Welcome to iDream Media. So walking stick support. So జనరల్గా ఏదైనా ఇష్యూస్ వచ్చినప్పుడు సర్జరీస్ అయిన తర్వాత ఇలా ఇస్తూ ఉంటారు, లేదా జనరల్గా ఓల్డ్ ఏజ్ పీపుల్ కూడా వాకింగ్ స్టిక్ అనేది వాడుతూ ఉంటారు. అయితే అసలు సెలెక్షన్ అనేది ఎలా ఉండాలి, ఎలా వాడాలి, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ortho robotic surgeon and sports medicine specialist doctor Manoj Kumar గారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
డాక్టర్ గారు, వాకింగ్ స్టిక్ గురించి అడుగుతున్నానంటే అదేది చిన్న విషయం కాదు. జనరల్గా ఇష్యూస్ సర్జరీస్ అయిన తర్వాత సపోర్ట్ కోసం వాడుతూ ఉంటారు, ఓల్డ్ ఏజ్ పీపుల్ నడవలేక దాన్ని వాడుతూ ఉంటారు. అయితే దీని సెలెక్షన్ అనేది ఖచ్చితంగా ఇలానే ఉండాలి, ఇంత హైట్ వరకే ఉండాలి, ఈ విధంగానే వాడాలి అనేవి చాలానే ఉన్నాయి మాకు తెలియని విషయాలు. ఏం చెప్తారు డాక్టర్ గారు?
Walking Sticks అనేటివి యాక్చువల్గా చాలా రకాలు ఉన్నాయి. యాక్చువల్గా ఫస్ట్ వాకింగ్ స్టిక్ అనేది మనం మొదలు పెడితే ఇంతకు ముందు రోజుల్లో మన పాతకాలం రోజుల్లో కూడా చూసేవాళ్ళు, కాళ్ళు చేతులు లేని వాళ్ళకి కూడా చంకల్లో ఒక స్టిక్స్ పెట్టి వాకింగ్ స్టిక్ అంటే దాన్ని పట్టుకొని సపోర్ట్ తీసుకొని నడిచేవాళ్ళు మనం చూస్తుంటాం.
ఎస్.
సో అక్కడి నుంచి చూస్తే ఈరోజు ఒక సర్జరీ అయ్యి ఒక కాలుకి సర్జరీ అయితే ఒక సైడు ఈ మీద బరువు పడకుండా రెండో సైడు స్టిక్ పెట్టుకోమంటాం. చాలామంది అడుగుతుంటారు, సార్ ఈ వాకింగ్ స్టిక్ రెండో సైడ్ ఎందుకు పెట్టుకోవాలి, జరిగిన కాలుకి వెయిట్ పడకుంటే ఇటు సైడ్ పెట్టుకోవాలి కదా. ఇప్పుడు మీకు జరిగిన కాలు రైట్ అయితే లెఫ్ట్ కాలు రైట్ కాలు అవుతుంది, ఈ స్టిక్ అనేది లెఫ్ట్ కాలు అవుతుంది.
ఓకే.
సో దానివల్ల వీరు ఈ రెండింటి మీద నిలుచుకుంటారు, ఈ కాలుని లూజ్గా పెట్టుకోవడం, బరువు పెట్టుకుంటా ఉండడం జరుగుతుంది, రెస్ట్ ఉంటుంది.
దీనికి రెస్ట్ ఉంటుంది.
సో దానికోసం అని ఆపోజిట్ సైడ్లో స్టిక్ పెట్టుకోమంటారు. ఇది ఒక టైప్ ఆఫ్ వాకింగ్ స్టిక్. ఇది సర్జరీ అయినప్పుడు లేదా హిప్ సర్జరీస్ అయినప్పుడు ఒక స్టైల్ సైడ్ ఇస్తుంటాం. యూజువల్గా నీ రీప్లేస్మెంట్ అయినప్పుడు వాకర్ అనేది ఇస్తుంటాం. సో వాకర్ అనేది ఒక కంప్లెక్స్ స్ట్రక్చర్, ఒక యూ షేప్లో ఉంటుంది.
అవును, యూ లాగా ఉంటుంది.
ఇప్పుడు ఇంతకు ముందు రోజుల్లో ఫిక్స్డ్ స్ట్రక్చర్స్ ఉండేటివి, అంటే ఒక ఒకే విధంగా ఫామ్ అయ్యేటి ఉండేటివి. ఇప్పుడు దాన్ని ఫ్లెక్సిబుల్గా అంటే మడుచుకోవచ్చు, లోపల పెట్టుకోవచ్చు, కారు లోపల పెట్టుకొని తీసుకొని రావచ్చు, ఎక్కడైనా తీసుకుని రావచ్చు, పెట్టచ్చు అనేటట్టు. సో ఈ వాకింగ్ వాకర్లో ఏంటంటే హైట్ అడ్జస్ట్మెంట్స్ అనేవి ఉంటాయి. ఇంతకుముందు రోజుల్లో లేవు, ఇప్పుడు హైట్ అడ్జస్ట్మెంట్స్ వచ్చాయి. ఈ హైట్ అడ్జస్ట్మెంట్స్ వల్ల ఒకరు నడిచేటప్పుడు దాన్ని పట్టుకొని లేవటం జరుగుతుంది, దాన్ని పట్టుకొని కూర్చోవడం జరుగుతుంది. సో వాళ్ళు నడవటానికి యాక్చువల్గా ఎంత హైట్ కావాలో, వాళ్ళు పొట్టివాళ్ళుగా ఉండొచ్చు, కొంతమంది పొడుగా ఉండొచ్చు, వాళ్ళకి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకునేటట్టుగా హైట్స్ వచ్చాయి. దానికి తగ్గట్టుగా వాకర్ని పట్టుకొని నడవటం ఈజీగా ఉంటుంది. ఈ వాకర్స్ దీంట్లోనే టాయిలెట్స్ వచ్చాయి, టాయిలెట్ సీట్స్ వచ్చాయి. సో ఈ వాకింగ్ స్టిక్తోనే పట్టుకుని వెళ్తారు, ఆ స్టిక్తోనే అక్కడ వాష్రూమ్లో కానీ మీరు రెస్ట్ రూమ్లో కానీ కూర్చొని ఈ టాయిలెట్స్కి వెళ్ళటం జరుగుతుంటుంది.
అవును.
దానికి కూడా ఉపయోగపడుతున్నాయి ఇప్పుడు యాక్చువల్గా వాకర్స్ అనేటివి. మెట్లు ఎక్కటానికి మెట్లు ఎక్కటానికి కూడా కొత్త కొత్త రకమైన వాకింగ్ స్టిక్స్ వచ్చాయి ఇప్పుడు.
మనం ప్రెస్ చేస్తే అవి కరెక్ట్గా ఎట్లయితే మెట్లున్నాయో ఆ విధంగా అది అది డిజైన్ అవుతుంది. దానికి తగ్గట్టుగా పైకి ఎక్కటానికి కూడా, అంటే ఇంతకుముందు రోజుల్లో వాకర్ అనేది స్ట్రైట్గా వాక్ చేయడానికే ఉండేది, మెట్లు ఎక్కటానికి ఉండేటివి కాదు. సో ఇది లేటెస్ట్గా ఇప్పుడు మెట్లు ఎక్కటానికి కూడా ఉండేటట్టుంది. ఏజ్ అయిన వాళ్ళు, ఒక ఏజ్ అయి ఒక అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు, మోకాళ్ళ నొప్పులుండి నడవలేకుండా ఉంటే వాళ్ళకి సపోర్ట్ కోసం ఇంతకుముందు చేతి కర్ర వాడేవాళ్ళు చాలా స్టిక్, అంటే ఒక కర్రలాగా చేయించుకొని దాన్ని రకరకాల మోడల్స్లో చేయించుకొని పాత సినిమాల్లో చూస్తుంటారు మీరు.
అవును మోడల్స్.
దానికి ఒక సింహం బొమ్మ కావచ్చు, దానికి ఒక దీని ఇది కావచ్చు, దాన్ని అలంకరించుకొని కూడా రాజుల కాలంలో దాన్ని వాడేవాళ్ళు యాక్చువల్గా.
స్టేటస్.
ఇప్పుడు అదే విధంగా ఇప్పుడు ఏంటంటే కొంత లేటెస్ట్ థింగ్స్ ఏంటంటే వాకర్తోనే నడుస్తూ దాంట్లోనే చైర్ అనేటివి వచ్చున్నాయి.
అవును
ఈ స్టిక్తో నడుస్తూ మనం ఎక్కడ కావాలంటే అక్కడ కూర్చోవచ్చు.
అవును
ఇంతకు ముందు రోజుల్లో వాక్ నడిచిన తర్వాత మళ్ళీ తిరిగి రావాలంటే ఉండేది. బట్ ఇప్పుడు ఎక్కడ దాకా నడుస్తామో అక్కడే కూర్చోగలిగేటట్టుగా వాకింగ్ స్టిక్ మీద దాని మీద వచ్చున్నాయి.
అవును
ఈ Walking Sticks అనేది సపోర్టింగ్కి. సో యూజువల్గా మేజర్గా యూజువల్గా ఆర్థోపెడిక్ సర్జరీస్లో అయితే ప్రతి సర్జరీస్లో మేము, ఎందుకనంటే మోకాళ్ళు కానీ యాంకిల్ జాయింట్స్ కానీ లేదంటే హిప్ జాయింట్స్ కానీ సర్జరీ చేసినప్పుడు దాని మీద లోడ్ పడకుండా వాడతాం. యాక్చువల్గా లోడ్ ఎందుకు ఇవ్వకూడదనంటే పార్షియల్గా అంటే పడిన చోటకి కొంత వెయిట్ బేరింగ్ అవసరం, కానీ ఎక్కువ చేస్తే కదిలిపోతుంది. సో కదలకుండా ఉండడానికి పార్షియల్ వెయిట్ బేరింగ్ కోసం ఈ వెయిట్ బేర్ అనేది షిఫ్ట్ అవ్వడం కోసం ఈ Walking Sticks అనేది వాడతాం.
ఓకే.
ఈ వాకింగ్ స్టిక్ అవ్వడం వల్ల జాయింట్ మీద పడాల్సిన లోడ్కి తక్కువ ఇవ్వటు ఇస్తూ నడకని ఇంప్రూవ్ చేసుకుంటూ కొంతకాలానికి వాకింగ్ స్టిక్ సపోర్ట్ అనేది తీసేసి తనకి తానుగా ఫ్రీగా నడ నడిచే విధంగా దాన్ని సపోర్ట్ తీసుకుని నడవటం జరుగుతుంది.
అంటే ఇక్కడ జనరల్గా చేసే తప్పులు అంటే ఏముంటాయి? అంటే హైట్ అడ్జస్ట్మెంట్లో తప్పు ఉంటుందా, ఇంకో సైడ్ వాడడంలో తప్పు ఉంటుంది, ఏదైనా మిస్టేక్స్ చేస్తామా?
యూజువల్గా మేము చూసే వాళ్ళలో చాలామంది మిస్టేక్స్ ఏం చెప్తారంటే, ఫస్ట్ మిస్టేక్, మే మా కాలు రైట్ ఇంజురీ అయింది, రైట్లోనే పెట్టుకోవాలి కదా డాక్టర్ గారు చేతికర్ర, లెఫ్ట్కి ఎందుకు పెట్టుకోమంటుంటారు అడుగుతుంటారు.
అవునవును.
సో ఇంతకుముందు చెప్పినట్టుగానే రైట్కి ఎందుకు పెట్టుకోకూడదు రైట్ సైడ్ సర్జరీ అయితే, ఎందుకనంటే రైట్ సైడ్ సర్జరీ అయితే మీ ఎడమ కాలు కుడి కాలు అవుతుంది, మీ ఎడమ చేతి కర్ర ఎడమ కాలు అవుతుంది. సో అలా ఉంటుంది, దీన్ని రెస్ట్లో ఇవ్వడం జరుగుతుంది, అలా జరిగి ఉండాలి. అదే మీరు ఇట్లా చేస్తే మీ రైట్ లెగ్ అనేది లెఫ్ట్ లెగ్ అవుతుంది, ఈ చేతికి అనేది రైట్ అవుతుంది, మీరు ఎక్కడ రెస్ట్ అవుతుంటారు అనేది చేయలేని పరిస్థితి వస్తుంది.
అవును అవును.
సో అలా ఉన్న టైంలో ఇలాంటి మేము లెఫ్ట్ సైడ్ పెట్టుకోమంటాం, రైట్ సైడ్ జరిగితే లెఫ్ట్ సైడ్, లెఫ్ట్ సైడ్ జరిగితే రైట్ సైడ్ పెట్టుకోమంటాం. అదే వాకర్ ఉంటే ఒక కాలు పెట్టుకొని సపోర్ట్తో నడవటానికి చేసుకునేటట్టు ఉంటారు. చాలామంది వాక్ చేసేటప్పుడు బరువు పెట్టి కొంత వాక్ చేసేదానికి వాకర్ అనేది, అంటే వాకింగ్ స్టిక్ అనేది పనికిరాదు. సో అదే కొంత వాకర్తో అయితే పట్టుకొని కొంత అంటే జంప్ చేస్తూ కొంత జంప్ చేస్తూ వెళ్ళటం, అంటే కంప్లీట్గా వెయిట్ బేరింగ్ చేయొద్దు అని చెప్పిన వాళ్ళకి, కాలు మీద చేయొద్దు అని చెప్పడానికి వాకర్స్ అనేటివి ఉపయోగపడతాయి.
అయితే డాక్టర్ గారు, ఈ వాడేటప్పుడు కాలు మీద ఏదైనా కొద్ది ప్రెషర్ పడింది అంటే మనం ఇందాక మాట్లాడుకున్నట్లుగా రాడ్స్ అలాంటి సపోర్ట్ వేసాము, ఈ కాలు మీద ఏదైనా కొంచెం ప్రెషర్ పడే అవకాశం ఉంటుందా ఈ వాడేటప్పుడు?
యూజువల్గా ఏంటంటే ప్రెషర్ పడకుండా ఉండటానికని వాకర్స్ ఇస్తాము.
ఇవి ఇస్తాము.
ప్రెషర్ పడాలి కొంత ఉండాలి అని అనుకుంటే వాకర్ కాకుండా వాకింగ్ స్టిక్ ఇస్తాం. వాకింగ్ స్టిక్ అనేది కొంత శాతం వే ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, అంటే twenty to thirty percent problem ఉండి బాగా వాకర్ని వదిలేసి వాకింగ్ స్టిక్ వస్తారు.
అవును.
యూజువల్గా స్టార్టింగ్లో వాకర్ వాడతారు, అది బాగా కొంత అలవాటు అయిన తర్వాత వాకింగ్ స్టిక్ వస్తారు. అంటే వెయిట్ బేరింగ్ చేసుకుంటూ వచ్చిన వాళ్ళకి వాకింగ్ స్టిక్ వస్తారు.
సో పెద్దవాళ్ళలో వాకింగ్ స్టిక్ ఎంత ఎలా ఇవ్వాలి డాక్టర్ గారు? పెద్దవాళ్ళకి ఏ ఏజ్ నుంచి ఇవ్వాలి వాళ్ళకి?
According to your knee problems. So A A side యూజువల్గా ఏం చేస్తారంటే మోకాళ్ళు రెండు పక్కల అరుగుతున్నప్పుడు ఒక పక్కనే మోకాళ్ళు నిలబడటం జరుగుతున్నప్పుడు ఒక పక్క మోకాళ్ళు నొప్పి వస్తూ ఉంటుంది. వాళ్ళు దాన్ని రెస్ట్ ఇవ్వటానికి వాకింగ్ స్టిక్ అనేది యూస్ చేస్తారు. మెట్లు ఎక్కటానికి కూడా, మెట్లు ఎక్కటానికి ఏజ్ ఉండే వాళ్ళకి కూడా ఆ మెట్టు ఎక్కేటప్పుడు సపోర్ట్ కోసం కూడా వాకింగ్ స్టిక్ యూస్ చేయడం జరుగుతుంటుంది. అండ్ చాలామంది దీంట్లో కూడా ఒక చిన్న ప్రాబ్లమ్స్ ఉండేది ఏంటంటే వాకింగ్ స్టిక్ యూస్ చేసే వాళ్ళు హైట్ ఎంత అడ్జస్ట్ చేసుకోవాలని ఉంటుంది. ఈ హైట్ ఎప్పుడు కూడా మన బాడీలోకి మన ఎల్బో అనేది కొంత భాగానికి ఫ్లెక్స్ అయ్యే విధంగా, అంటే ten twenty to fifteen to twenty degrees flex అయ్యే విధంగా ఉండాలి. కంప్లీట్ స్ట్రైట్గా చేసి ఎక్స్టెన్షన్ చేసి ఉండేటట్టు ఉండకూడదు.
ఓకే.
ఎందుకంటే బాడీ కొంత టిల్ట్ అయ్యేటట్టు ఉండకూడదు. ఈ వాకర్ కానీ వాకింగ్ స్టిక్ అనేది కానీ మన బాడీని స్ట్రైట్గా ప్రొపల్ చేయడానికి చేసేటట్టు ఉండాలి. ఎప్పుడైనా ఒక కాలు నొప్పి వచ్చినప్పుడు కానీ యాంకిల్ స్ప్రెయిన్ అయినప్పుడు కానీ వాళ్ళు నడక మామూలుగా నడవమంటే కుంటుతూ నడుస్తారు. కుంటుతూ నడిచినప్పుడు ఏమవుతుందంటే పైన మీద భారం పడి స్పైన్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. సో ఈ స్పైన్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉండటానికని ఈ వాకింగ్ స్టిక్ అనేది వాడితే వాళ్ళు ఈ మూమెంట్ టిల్ట్స్ అనేటివి స్పైన్లో ఉండవు. సో వాకింగ్ స్టిక్ వల్ల సపోర్ట్ ఉంటుంది, వాళ్ళు కొంత దూరం నడవగలుగుతూ ఉంటారు, స్పైన్ ప్రాబ్లమ్స్ అనేటివి రావు.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు. ఇంకా వాకింగ్ స్టిక్ గురించి ఇంకా చాలానే డౌట్స్ ఉన్నాయి, నెక్స్ట్ ఎపిసోడ్లో చేద్దాము.
ఎస్,
చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. వాడుతున్న వాళ్ళు ఇంకా ఏదైనా డౌట్ ఉందంటే ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం. ఈ వాకర్స్ గురించి కూడా చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి, ఎన్నాళ్ళు వాడాలి, ఎప్పుడు తీసేయాలి, ఇలాగా ఒకసారి ఇన్ఫర్మేషన్ కోసం అయితే కాంటాక్ట్ చేయాలని కోరుకుందామండి. ఇబ్బందులు ఎదురవుతున్న వాళ్ళు ఒకసారి కాల్ చేస్తే అసలు ఏంటి అనేది తెలుస్తూ ఉంటుంది. చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, ధన్యవాదాలు.
నమస్తే.